హలో హలో, డాడీ, ఇక్కడ గ్రూప్ స్టడీస్కి వచ్చిన డాడీ.
గ్రూప్ స్టడీస్.
అవును డాడీ, అవును చదువుకుంటున్నారు, రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి డాడీ నాకు. అంత అయితే శ్రీహరికి అడుగు డాడీ. అరే రే, శ్రీహరి మాట్లాడరా.
హలో, నీ గుద్దలదామేంద్రా ఊరికే ఫోన్లు చేసి.
రే మా డాడీ రా అవులాగా.
అరే డాడా.
ఒరే దరిద్రుడా, అది గ్రూప్ స్టడీనా గ్రూప్ సిట్టింగా? సో ఫ్రెండ్స్ చూసారు కదా మామ, మన బ్యాచ్లో కూడా ఎవడో ఒకడు ఉంటాడు, ఆడు ఒక్కడే అందరినీ సిట్టింగ్ పెట్టేదని ఉంటుంది, లేదా వాడు ఒక్కడి వల్లే అని మన జీవితాలు మింగిపోయి ఉంటాయి. అలాంటి వాడు కూడా మీకు తెలుసు బాగా, వాడికి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మేము ముందుకు కలుస్తాను. జై హింద్.